ఈ నెల ముప్పై తేదీన ఒంగోలు విచ్చేస్తున్న బీసీల రాజ్యాధికారం కోసం మరో స్వతంత్ర పోరాట రథయాత్రను విజయవంతం చేయాలని జాతీయ బీసీ సంక్షేమ సంఘం జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ బొట్ల సుబ్బారావు, రాష్ట్ర కన్వీనర్ ఆవుల నరసింహారావు తెలిపారు. స్థానిక రామనగర్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా బొట్ల సుబ్బారావు మాట్లాడుతూ రాష్ట్రంలో అన్ని రాజకీయ పార్టీలు బీసీలకు తొంభై అసెంబ్లీ స్థానాలు, పదమూడు పార్లమెంట్ స్థానాలు కేటాయించాలని కోరుతూ చేపడుతున్న రథయాత్ర ఈ నెల ముప్పై తేదీన ఒంగోలు చేరుకున్న సందర్భంగా ఒంగోలులోని స్థానిక జెడ్పీ కార్యాలయం వద్ద భారీ బహిరంగ సభను ఏర్పాటు చేస్తున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కన్వీనర్ ఆవుల నరసింహారావు, జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ బొట్ల సుబ్బారావు, తన్నీరు రమణయ్య, వెంకయ్య, రాష్ట్ర కార్యదర్శులు వాసు, ఒంగోలు నియోజకవర్గం నాయకులు పిగిలి సీను, ఆనం శ్రీనివాస్, పాలపత్తి సుబ్బారావు, పనిదపు సుధాకర్, రవిప్రకాష్, అనిల్, అయ్యప్ప తదితరులు ఉన్నారు.
అలా తలుపేసి శేషు రెడీనా?
ఓకేనా?
తీస్తాను మొత్తం వాయిస్లు తీసుకున్న తర్వాత మొత్తం. నా
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత వర్ధిల్లాలి. బీసీల ఐక్యత. తొంభై అసెంబ్లీ స్థానాలు ఈ రాష్ట్రంలో, తొంభై అసెంబ్లీ స్థానాలు, తొంభై అసెంబ్లీ స్థానాలు, పదమూడు పార్లమెంటు స్థానాలు బీసీలకు, పదమూడు పార్లమెంటు స్థానాలు బీసీలకు, తొంభై అసెంబ్లీ స్థానాలకు బీసీలకు, తొంభై అసెంబ్లీ స్థానాలు బీసీలకు, పదమూడు పార్లమెంటు స్థానాలు బీసీలకు.
వర్ధిల్లాలి జాతీయ బీసీ సంక్షేమ సంఘం. కేటాయించాలి, కేటాయించాలి తొంభై సీట్లు అన్ని రాజకీయ పార్టీలు.
కేటాయించాలి,
కేటాయించాలి, కేటాయించాలి అన్ని రాజకీయ పార్టీలు తొంభై ఎమ్మెల్యే సీట్లు.
కేటాయించాలి,
కేటాయించాలి, కేటాయించాలి తొంభై అసెంబ్లీ సీట్లు.
కేటాయించాలి,
కేటాయించాలి, కేటాయించాలి తొంభై అసెంబ్లీ సీట్లు అన్ని రాజకీయ పార్టీలు. బీసీల ఐక్యత వర్ధిల్లాలి జాతీయ బీసీ సంక్షేమ సంఘం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై పూలే.
జై
జాతీయ బీసీ సంక్షేమ సంఘం ప్రకాశం జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్గా నేను పనిచేస్తున్నాను. ఈరోజు ఈ ప్రెస్ మీట్కి ముఖ్య అతిథిగా రాష్ట్ర కన్వీనర్ ఆవుల నరసింహరావు గారు, రాష్ట్ర కార్యదర్శి తిలక వాసన్న గారు, అలాగే నియోజకవర్గ అధ్యక్షులు పిగిలి శ్రీనివాసరావు గారు, అలాగే పెద్దలు బీసీ సంఘ నాయకులు వెంకయ్య గారు, రమణి గారు, తర్వాత అలాగే మిత్రులు పాల్పడి సుబ్బారావు గారు కానీ, అలాగే శ్రీనివాసరావు కానీ వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమానికి ప్రెస్ మీట్ విచ్చేసి ఉన్నారు. ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం మా రాష్ట్ర అధ్యక్షులు లాకా ఎంగళరావు గారు, జాతీయ నాయకులు, జాతీయ బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణ గారి దిశ నిర్దేశం ప్రకారం బీసీ చైతన్య యాత్ర మరో స్వాతంత్ర ఉద్యమానికి నాంది పలికి ఒక రథయాత్రగా శ్రీకాకుళం ఇచ్చాపురం నుంచి బయలుదేరి చిత్తూరు వరకు ప్రయాణం జరుగుతూ ఉంది. ఈ క్రమంలో రేపు ముప్పయో తారీఖు ఇరవై తొమ్మిది ముప్పై సార్ ముప్పయో తారీఖు ఒంగోలు వచ్చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో ముఖ్యంగా మా ప్రధానమైన డిమాండ్స్ జనాభా దామాషా ప్రకారం ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు సీట్లకు గాను తొంభై ఎమ్మెల్యే సీట్లు అన్ని పార్టీలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ, టీడీపీ కానీ, జనసేన కానీ, అన్ని పార్టీలు, ఈవెన్ కాంగ్రెస్ కానీ తొంభై స్థానాలు జనాభా దామాషా ప్రకారం కేటాయించాలని, అలాగే ఎంపీలు కనీసం పదమూడు స్థానాలు కేటాయించాలని కోరుతా ఉన్నాం. ముఖ్యంగా మేము కోరుకునే డిమాండు ధర్మబద్ధమైంది. జనాభా దామాషా ప్రకారం ఈ రాష్ట్రంలో ప్రతి జిల్లాలో జిల్లా జిల్లాలో బీసీ భవన్ కానీ, అలాగే జనాభా దామాషా ప్రకారం చట్టసభల్లో రిజర్వేషన్ కోరటం కానీ, అలాగే ముఖ్యంగా బీసీ ఉద్యోగులకి ఉద్యోగులకి ప్రమోషన్లో రిజర్వేషన్లు కానీ ఇవన్నీ కూడా డిమాండ్స్ కోరుతా ఉన్నాం. అలాగే జనాభా దామాషా ప్రకారం ఇప్పుడు ఏర్పాటు చేసినటువంటి మహిళా బిల్లులో జనాభా దామాషా ప్రకారం బీసీ మహిళలకి కనీసం ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ కేటాయించాలని కూడా మా సంఘం తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. రేపు జరగబోయే మరో స్వాతంత్ర్య రథయాత్రకి అందరూ కూడా జిల్లాలో నలుమూల నుంచి బీసీలు, బీసీ మహిళలు అందరూ కూడా హాజరై ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాను. మరో స్వాతంత్ర్య ఉద్యమ రథయాత్ర మన జిల్లాలో మన ఒంగోలు నగరం ఉత్తరం వైపున ఉన్నటువంటి మంగం కాలేజ్ నుంచి దక్షిణ వైపు సంఘమిత్ర వరకు, సంఘమిత్ర హాస్పిటల్ వరకు జరుగుతూ ఉంది. ఈ క్రమంలో జిల్లా పరిషత్, పాత జిల్లా పరిషత్ కార్యాలయం ఖాళీ స్థలంలో ఒక బహిరంగ సభ కూడా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఈ ఈ ఈ మా జిల్లా నాయకులు కానీ రాష్ట్ర నాయకులు వినపం మేరకు ఈ జిల్లాలోని బీసీలు, బీసీ మహిళలు అందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకుంటాం.
ఆవుల నరసింహారావు, జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కన్వీనర్. ఏడున్నర దశాబ్దాల భారతదేశ స్వాతంత్ర చరిత్రలో బీసీలకు నిజమైనటువంటి స్వాతంత్రం లభించి ఉండలేదు. ఇప్పటికీ కూడా బీసీల్లో ఉండేటటువంటి అనేక కులాలు సంచార జీవులుగా, అర్ధ సంచార జీవులుగా, భిక్షాటకులుగా, కనీసం ఒక దగ్గర స్థిర నివాసం లేనటువంటి అనేక కులాలు బీసీ కులాల్లో ఉన్నాయి. వారికి ఆధార్ కార్డు కూడా లేనటువంటి పరిస్థితి ఉన్నది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే రాజ్యాంగ పీఠికలో సామ్యవాదమైనటువంటి విధానాన్ని తీసుకొచ్చారో, ఈ దేశంలో ఉండేటటువంటి అన్ని రంగాల్లో కూడా అందరికీ కూడా జనాభా దామాషా ప్రకారం సమానమైనటువంటి వాటా లభించాల్సినటువంటి లక్ష్యం రాజ్యాంగ పీఠికలో పొందుపరచబడిందో అది బీసీలకు లభించలేదు కనుకనే జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఈ రాష్ట్రంలో బీసీలకు రాజ్యాధికారం కోసం మరో స్వాతంత్ర పోరాట రథయాత్రను డిసెంబర్ ఏడవ తేదీ నుంచి ప్రారంభించడం జరిగింది. మొదటగా శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం నియోజకవర్గం నుంచి ఈ రథయాత్ర డిసెంబర్ ఏడున ప్రారంభించబడింది. రాష్ట్రంలోని వంద నియోజకవర్గాల్లో బీసీలు అత్యధికంగా ఉన్నటువంటి నియోజకవర్గాలను గుర్తించి నలభై రోజుల పాటు ఈ రథయాత్ర కొనసాగుతుంది. రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ లాకా వెంగళరావు యాదవ్ గారు, జాతీయ కన్వీనర్ why Nageswararao గారు, ఈ రాష్ట్ర ఇన్ఛార్జి శ్రీమతి ఎలగాల నూకాలమ్మ గారు తదితర రాష్ట్ర నాయకుల బృందంతో ఈ రథయాత్ర కొనసాగుతూ ముప్పయో తేదీన ఒంగోలు పట్టణానికి రావడం జరుగుతుంది. మరి ప్రధానమైనటువంటి డిమాండ్లు అన్ని రాజకీయ పార్టీలు కూడా ఇప్పటి వరకు కూడా బీసీలకు రకరకాల పథకాల పేరుతోటి చిన్న చిన్న మాకు కావాల్సింది మాదైనటువంటి రాజ్యాధికారంలో వాటా కోరుతా ఉన్నారు. ఈ రాష్ట్రంలో ఉన్న బీసీ ప్రజానీకం అందరూ కూడా చిన్న చిన్న పథకాలు, పప్పు బెల్లాలు, పనిముట్లు వద్దనే వద్దు, మాకు రావాల్సినటువంటి న్యాయమైన వాటా ఏదో ఉందో, ఏదైతే ఉందో రాజ్యాంగంలో అది మాకు డిమాండ్ చేస్తూ ఈ రథయాత్ర యొక్క ప్రధాన ఉద్దేశం. అందుకని రాష్ట్రంలో ఉండే అన్ని రాజకీయ పార్టీలను కూడా ఖచ్చితంగా తొంభై అసెంబ్లీ స్థానాలు కేటాయించాలి బీసీలకు, పదమూడు పార్లమెంటు స్థానాలు కేటాయించాలనేటటువంటి ప్రధాన డిమాండ్ తోటి ఈ రథయాత్ర కొనసాగుతూ ఉంది. ఏ రాజకీయ పక్షం అయితే ఈ మా డిమాండ్ మేరకు సీట్లు కేటాయించదో ఆ రాజకీయ పక్షాన్ని అధికారానికి దూరం చేసేందుకు శక్తివంచన లేకుండా జాతీయ బీసీ సంక్షేమ సంఘం కృషి చేస్తుందని మనం చేస్తూ ఉన్నాను. ఇది ఉద్యమంలో తొలి దశ మాత్రమే. రెండో దశ ఉద్యమంలో పల్లె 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 నిద్ర చేస్తాం, రచ్చబండ కార్యక్రమాలు నిర్వహిస్తాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా దశాబ్దాలుగా బీసీ జనాన్ని అన్యాయానికి, ఆక్రమణలకు గురి చేస్తూ మభ్యపెట్టి బీసీల పట్ల ఎనలేని ప్రేమ కొనసాగిస్తూ అధికారాన్ని చేపడుతున్నటువంటి ఆధిపత్య వర్గాల్ని ఖచ్చితంగా ఈ దఫా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా సహించబోదు జాతీయ బీసీ సంక్షేమ సంఘం అని ఈ సందర్భంగా తెలియజేస్తాము.
జాతీయ అధ్యక్షులైనటువంటి జాతీయ బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు మరియు రాజ్యసభ సభ్యులైనటువంటి మా పెద్దలు గురువర్యులు ఆర్ కృష్ణయ్య గారి నాయకత్వంలో ఈ యొక్క నూట ముప్పై తొమ్మిది కులాలకు సంబంధించినటువంటి బీసీల హక్కుల కోసం నిరంతరం పోరాటం చేస్తూనే ఉన్నారు. వారి యొక్క అడుగుజాడల్లో ఈ యొక్క జిల్లాలోనే, అదేవిధంగా ప్రకాశం ఉమ్మడి ప్రకాశం జిల్లా, నెల్లూరు ఈ యొక్క జిల్లాల్లో కూడా ఎక్కువ శాతం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కన్వీనర్ గారైనటువంటి మా యొక్క పెద్దలు, సీనియర్ నాయకులైనటువంటి శ్రీ ఆవుల నరసింహారావు గారు వారి యొక్క ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు కూడా మేము పాల్గొనడం జరిగింది. బీసీ హక్కుల కోసం ధర్నాలు కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈ ముప్పై తేదీ వచ్చేటటువంటి యొక్క మహా యా ఈ యొక్క యాత్ర జిల్లాలో ఉన్నటువంటి ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి బీసీలందరూ కూడా, ఎంబీసీలందరూ కూడా, అట్టడుగున్నటువంటి చెంచారు జాతులు కానీ బహుజనులందరూ కూడా ఈ యొక్క యాత్రను విజయవంతం చేయాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా జిల్లా మన వర్కింగ్ ప్రెసిడెంట్ గారైనటువంటి మన బొట్ల సుబ్బారావు గారు, ఇంకా పెద్దలు వెంకయ్య వెంకయ్య ఎం వెంకయ్య గారు, పిల్లిక వాసు గారు,
తిర్లిక వాసు, తిర్లిక వాసు, తిర్లిక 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 పర్లే కంటిన్యూ.
ఇంకా ఉన్నటువంటి బీసీ యువ నాయకులు, బీసీ ఉద్యోగస్తులు, బీసీ కార్మికులు, బీసీ కళాకారులు అందరూ కూడా ఈ యొక్క యాత్రను దిగ్విజయంగా చేయాలని కూడా కోరుకుంటున్నాము.